Hi friends, welcome back to my channel. ఈరోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పూజ సామాన్లండి. ఇవి ప్రతి ఇంట్లో ఉండాల్సిన సామాన్లు. ఇవి లక్ష్మీదేవి పూజలో ప్రతి శుక్రవారం, ప్రతి మంగళవారం పూజలో వాడతారండి ఈ సామాన్లు. ఈ సామాగ్రి ప్రతి పూజ స్టోర్లోనూ దొరుకుతుందండి. నేనైతే ఆన్లైన్లో పర్చేస్ చేశాను. ఈ సామాగ్రి నేను మీషోలో తీసుకున్నాను. కోడ్స్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చూడండి ఒకసారి. వీటిని చిట్టి గాజులు అంటారండి. ఇవి మొత్తం నూట ఎనిమిది ఉన్నాయి. ఈ చిట్టి గాజులు చాలా కలర్సే ఉంటాయండి, కానీ నా దగ్గర ఓన్లీ త్రీ కలర్సే ఉన్నాయి. అందులో రెడ్వి మీకు చూపిస్తున్నాను. సెకండ్ కలర్ వచ్చేసి ఆకుపచ్చ గాజులండి. ఇవి కూడా నూట ఎనిమిదే తీసుకున్నానండి. ఇవి లక్ష్మీదేవి పూజలోన అష్టోత్తర నామావళి చదివినప్పుడు పూజిస్తాము. ఈ ఆకుపచ్చ గాజులు లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ఇష్టమండి. ఈ గాజులు లక్ష్మీదేవి అష్టోత్తర నామావళి చదివినప్పుడు ఈ గాజులు ఉపయోగిస్తే చాలా మంచి ఫలితాలు కనిపిస్తాయండి మనకి. కలర్ వచ్చేసి ఎల్లో కలర్ గాజులండి. ఇవి ఇవి కూడా నూట ఎనిమిదే ఉన్నాయి. ఇవి మొత్తం నాకు త్రీ కలర్స్ వచ్చేసి ఒక కాంబోలో వచ్చాయి. మొత్తం త్రీ కలర్స్ కూడా నేను నూట ఎనిమిది బుక్ చేశానండి. బుక్ చేస్తే నూట ఎనిమిది కన్నా ఎక్స్ట్రాగా కొన్ని వచ్చాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఇవేనండి ఆ గాజులు. మిగిలినవి నూట ఎనిమిది కాకుండా మాకు ఎక్స్ట్రా వచ్చిన గాజులు ఇవి. ఎక్స్ట్రా వచ్చిన గాజులు నేను ఏం చేయాలో నేను తర్వాత చెప్తాను మీకు. నెక్స్ట్ వచ్చేసి గోమతి చక్రాలండి. ఇవి అమ్మవారికి చాలా ఇష్టమైనవండి. ఎందుకంటే ఇవి కూడా సముద్రం నుంచి పుట్టినవి కాబట్టి. గోమతి చక్రాలు ఇంట్లోన నూట ఎనిమిది కానీ, ఐదు కానీ, తొమ్మిది కానీ, ఇరవై ఒకటి కానీ ఉంచుకుంటే చాలా మంచిదండి. నా దగ్గర ఇవి ఇరవై ఒకటి ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి గవ్వలండి. ఇవి రెండు రకాలుగా మనకు దొరుకుతాయి. తెల్ల గవ్వలు కొంచెం ఎల్లో కలర్గా వస్తాయి ఆ గవ్వలండి. ఈ ఎల్లో కలర్ గవ్వల్ని లక్ష్మీ గవ్వలని పిలుస్తారు. ఇవి గవ్వలు ఎక్కడుంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుందని నమ్ముతారండి. ఇవి అందుకే కొందరు ఇవి బీరువాలో దాచుకుంటారు. తామర గింజలండి. ఈ తామర గింజలంటే అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం. ఇవి తామర గింజల సాక్షాత్తు లక్ష్మీదేవి కొలువై ఉంటుందని అంటారండి. ఇవి మాలలో కూడా దొరుకుతాయి. నూట ఎనిమిది గింజలతో మాల కూడా చేస్తారు. ఆ మాల కూడా దొరుకుతుందండి. అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ప్రతి శుక్రవారం ఈ తామర గింజలతో లక్ష్మీదేవిని అర్చిస్తే మనకి ఎప్పుడు శుభ ఫలితాలే కలుగుతాయండి.
ఒక గ్లాస్ బౌల్లో తామర గింజలు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, ఇందాక చెప్పాను కదండి ఆ చిట్టి గాజులు, మనకి ఎంత నచ్చితే అంత డబ్బులు, చిల్లర పైసలు, పచ్చకర్పూరం, కొంచెం జావాది పౌడర్ వేసి లక్ష్మీదేవి ముందు నిత్యం పెడితే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనకి ఎల్లప్పుడూ ఉంటుందండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.